యజమానుని దృష్టికి ఘనుడై దయ పొందిన వాడాయను. అతడు మహా పరాక్రమశాలి అయి ఉండెను, కానీ అతడు కుష్ఠిరోగి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే సిరియా దేశానికి సైన్యాధిపతి ఎవరున్నారంటే నయమాను అనే ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తికి ఎలాంటి రోగం వచ్చిందంటే తన శరీరం అంతా కూడా ఏమైపోయిందంటే అంతా కూడా కుష్ఠరోగంతో నిండిపోయింది. ఆ రోజుల్లో ఎవరికైనా సరే కుష్ఠరోగం వచ్చిందని తెలిసిందంటే వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళని తీసుకొని ఊరి అవతల వాళ్ళని విడిచిపెట్టేవాళ్ళు. అదేవిధంగా నయమాను కూడా కుష్ఠరోగం ఉంది అని తెలిస్తే నన్ను కూడా ఊరవతలకు పంపిస్తారు అని చెప్పేసి ఆయన ఏం చేశాడంటే ఎవరికి చెప్పకుండా ఏం చేస్తున్నాడంటే అలానే తన కుష్ఠరోగం ఉంది అని తెలుసు, కానీ ఎవరికి చెప్పకుండా అదే విధంగానే నడుస్తూ నడుస్తున్నాడు. ఒక రోజున ఏమైపోయిందంటే తాను ఇశ్రాయేల్ దేశానికి యుద్ధానికి వెళ్ళినప్పుడు ఒక చిన్న పాపను తీసుకొని ఏం చేస్తాడంటే తన ఇంట్లో పని చేయించుకోవడానికి ఆ చిన్న పాపను తీసుకొని తన ఇంట్లో పని మనిషిగా పెట్టుకుంటాడు. పెట్టుకున్నప్పుడు ఆ చిన్న పాప ఏం చేస్తుందంటే ఈ నయమాన్ బట్టలు మార్చుకుంటున్నప్పుడు ఏం చేస్తుందంటే ఆ చిన్న పాప చూస్తుంది, అయ్యో మా సేవకుడైనా మా యజమానుడైన నయమానికి శరీరం అంతా కూడా కుష్ఠరోగం ఉన్నది. ఈ కుష్ఠరోగం ఉంది అంటే ఇతను ఏం చేస్తారంటే ఇతన్ని ఊరు బయటికి పంపిస్తారు. కానీ మా దేశంలో ఇశ్రాయేల్ దేశంలో ఒక ప్రవక్త ఉన్నాడు. ఆ ప్రవక్త దగ్గరికి వెళ్ళినట్లయితే ఇతనికి ఉన్న కుష్ఠరోగం బాగవుతుందని చెప్పేసి ఏం చేస్తుందంటే ఆ చిన్న పాప వాళ్ళ అమ్మగారి దగ్గర పోతుంది. నయమాన్ భార్య దగ్గర పోయి అని చెప్తుందంట, అమ్మగారు అమ్మగారు మన యజమానునికి ఏమైపోయిందంటే కుష్ఠరోగం వచ్చిందమ్మా. హే నీకెవరు చెప్పినారు? నేను చూశానమ్మా కండ్లతో. ఏ ఎవరికి చెప్పకు, ఎవరికైనా చెప్తే కష్టమవుతుంది అని చెప్పేసి అంటే, అమ్మ నేను ఎవరికి చెప్పను, కానీ ఈ కుష్ఠరోగానికి ఒక పరిష్కారం ఉంది. నీకు తెలుదులే పాప, అనేకమైన చోట్ల చూపించాము, అనేకమైన డాక్టర్లను కలిశాము, అనేక మంది వైద్యులను చూపించాము, అనేకమైన దేశాలు తిరిగాము, కానీ ఈ కుష్ఠరోగము పోలేదు అని చెప్పేసి అనింది ఆమె. అప్పుడు అన్నప్పుడు ఆ చిన్న పాప ఏం చేసిందంటే సువార్త చేసిందంట. అమ్మగారు అమ్మగారు ఒక్కసారి నా మాట వినండి, ఇశ్రాయేలు దేశంలో ఒక ప్రవక్త గారు ఉన్నారు, ఒక్కసారి ఆయన దగ్గరికి మీరు వెళ్ళినట్లయితే ఆయన ఖచ్చితంగా అయ్యగారికి ఉన్న కుష్ఠరోగాన్ని తీసివేస్తాడమ్మా, ఒక్కసారి వెళ్ళమ్మా అని చెప్తే సరే అని చెప్పేసి ఆమె పోయి ఏం చేస్తాడంటే భర్తకు చెప్తుంది. నయమాన్ ఏం చేస్తాడంటే విని మాటలన్నీ కూడా విని అరే సరేలే ఒకసారి వెళ్ళొద్దామని చెప్పేసి ఏం చేస్తారంటే తాను అన్నిటిని కూడా, ఈయన ఒక సైన్య అధిపతి, చూడడానికి మాత్రం చాలా బలంగా ఉన్నాడు, చూడడానికి మాత్రం చాలా ఎత్తుగా ఉన్నాడు, చూడడానికి మాత్రం కండలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ తన శరీరంలో ఏముందంటే ఒక బలహీనత ఉంది. అది ఏ బలహీనత అంటే కుష్ఠరోగం. లోపల నిదానంగా తినేస్తుంది అది అంత శరీరం అంతా కూడా. నిదానంగా కాళ్ళకున్న వేళ్ళను కూడా కట్ అయిపోతాయి. అలాగే నిదానంగా చేతులకున్న వేళ్ళను కూడా కట్ అయిపోతాయి. నిదానంగా శరీరం అంతా కూడా పాకిపోతుంది. కాబట్టి ఆ చిన్న పాప ఏం చేసిందంటే సువార్త చేసిన తర్వాత ఆ నయమాన్ ఏం చేశాడంటే చివరి ప్రయత్నంగా ఒకసారి వెళ్ళొద్దామని చెప్పేసి, తాను పరాక్రమశాలి కాబట్టి, తాను సైన్యాధిపతి కాబట్టి ఏం చేశారంటే తాను వెళ్తూ వెళ్తూ ఏమేమి తీసుకుపోయాడని చెప్పేసి మనం చూసుకున్నట్టయితే అక్కడ రాయబడింది కదా. 5వ వచనం చదవండి. సిరియా రాజు నేను ఇశ్రాయేలు రాజునకు దూత చేత పత్రికను పంపించేదని ఆజ్ఞ ఇచ్చెను గనుక అతడు 20 మనుగుల వెండిని, 1,20,000 రూపాయల బంగారమును, 10 దుస్తుల బట్టలను తీసుకొని పోయి ఇశ్రాయేలు రాజునకు పత్రికను అప్పగించెను. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఏమేమి రాయబడిందంటే, ఇతను పోయేటప్పుడు ఉత్తి చేతులతో పోకూడదు అని చెప్పేసి ఏం చేస్తున్నాడంటే తన వెంట ఏం చేస్తున్నాడమ్మా, 20 మనుగుల వెండిని. ఈయన సైన్యాధిపతి, ఉత్తి మనిషి కాదు, మనల్ని అక్కడ సాధారణమైన మనిషి కాదు, ఒక అధికారంలో ఉన్న వ్యక్తి. కాబట్టి ఏం చేస్తున్నాడంటే 20 మనుగుల వెండిని, 1,20,000 రూపాయల బంగారమును, 10 దుస్తుల మంచి సన్నపునార వస్త్రాలను తీసుకుని ఏం చేస్తున్నాడంటే వెళ్ళమని చెప్పి పంపించాడు. పంపించినప్పుడు నయమాను దగ్గరికి ఆ వ్యక్తిని పంపించినప్పుడు ఏమైపోయిందంటే, నయమాను యొద్దకు ఆ వ్యక్తిని ఎలీషా దగ్గరికి తీసుకొని పరిగెత్తుకుంటా ఏం చేస్తారంటే గుర్రాల మీద గుర్రాలన్నీ తీసుకుంటారు. అరే మనం వేరే దేశానికి వెళ్తున్నాము, అక్కడ నాకున్న రోగం బాగోతుందని చెప్పేసి ఏం చేస్తారంటే గుర్రాలు తీసుకుంటారు, రథాలు తీసుకున్నారు, అన్నీ కూడా తీసుకుని వాళ్ళు ఏం చేస్తారంటే బయలుదేరారు. ఏమేమి తీసుకున్నారమ్మా? 20 మనుగుల వెండిని, 1,20,000 రూపాయల బంగారమును, 10 దుస్తుల బట్టలను తీసుకొని ఏం చేస్తారంటే వాళ్ళ రథాల మీద వేసుకున్నారంట. ఈనాడితే మనం ఏం చేస్తామంటే బస్సులోనో కారులోనో లేకపోతే ఇంకా లారీలు, కానీ ఆనాడు అవన్నీ కూడా లేవు. కాబట్టి వాళ్ళు ఏం చేశారంటే గుర్రాల మీద రథాలను ఏర్పాటు చేసుకొని వాటి మీద వేసుకొని ఏం చేస్తారంటే వాళ్ళు ప్రయాణం చేస్తున్నారు. అనేకమైన దూరం, చాలా దూరం వెళ్ళాలా, ప్రయాసపడాలి. సరే ఎంతకైనా సరే తెగించి ఏం చేశారంటే వాళ్ళు ఎంతో దూరం నుంచి ప్రయాసపడి ఏం చేస్తారంటే ఆ ఎలీషా ప్రవక్త దగ్గరికి వాళ్ళు వాటిని తీసుకొని వస్తున్నారు. 16వ వచనం అక్కడ చూసుకున్నట్లయితే అక్కడ రాయబడింది. 9వ వచనం చదవండి.
నయమాను గుర్రములతోనూ రథములతోనూ వచ్చి ఎలీషా ఇంటి ద్వారమున నిలిచి ఉండగా ఎలీషా, చాలు, ఇక్కడ చాలు. ఇక్కడ చూసినట్లయితే నయమాను చాలా దూర ప్రాంతం నుంచి ఏం చేశారంటే, తాను అనేకమైన దూర ప్రాంతం నుంచి ప్రయాణం చేసి ప్రయాణం చేసి ప్రయాణం చేసి అలసిపోయి ఒక చోటుకి వచ్చాడమ్మా. ఎలీషా ఇంటి దగ్గరికి వచ్చాడు, ప్రవక్త ఇంటి దగ్గరికి వచ్చాడు. వచ్చినప్పుడు ఏమైపోయిందంటే వెంటనే ఎవరైనా మనం ఏం చేస్తాం, మన ఇంటి దగ్గరికి ఎవరైనా బంధువులు వస్తే ఏం చేస్తారు? ఎవరైనా అమెరికా నుంచి మన ఇండియాకి వచ్చి నీకోసమే వచ్చారనుకో, నువ్వేం చేస్తావు? వాళ్ళు ఏం చేస్తావు? అమ్మ లోపలికి రండి అని చెప్పేసి వాళ్ళకి కాళ్ళకి నీళ్ళు ఇస్తారు. అదేవిధంగా వాళ్ళకి తాగడానికి నీళ్ళు ఇస్తారు. అదే కూర్చునికే కుర్చీ వేస్తారు, తినడానికి భోజనం పెడతారు. కానీ ఇక్కడ నయమాన్ ఏం చేసినాడంటే, తాను అనేకమైన దూర ప్రాంతం నుంచి ప్రయాణం చేసి చేసి గుర్రాల మీద ప్రయాణం చేసి ఆ ప్రాంతానికి వచ్చినప్పుడు ఏమైపోయిందంటే, ఎలీషా ప్రవక్త ఏం చేశాడంటే, ఏ నువ్వు బయటనే ఉండు, లోపలికి రమ్మని ఆహ్వానించలే ఆయనని, నువ్వు బయటనే ఉండు, అయ్యా ఎవరు నీకోసం వచ్చారు నాకు తెలుసు, నువ్వేం చేస్తావంటే ఆ మనిషిని నయమాను పోయి యోర్దాను నదిలోనికి 7 సార్లు మునగని చెప్పు. 7 సార్లు యోర్దాను నదిలో మునిగినట్లయితే అతనికి ఉన్న కుష్ఠరోగం అంతా కూడా పోతుందని చెప్పేసి చెప్తాడు. ఒక వ్యక్తితో పంపిస్తాడు. ఆ వ్యక్తి పరిగెత్తుకుంటా పరిగెత్తుకుంటా బయటికి పోయి ఏం చేస్తారంటే, నయమాన్ గారు, నయమాన్ ఎవరు మీలో నయమాన్ ఎవరు? ఆయా నేనే. నయమాన్ అంటే మీరేనా? అయ్యా మీరు ఏం చేస్తారంటే, మా ప్రాంతంలో యోర్దాను నది కొద్ది దూరంలో ఉంది, మీరు వెళ్ళి ఏం చేస్తారంటే ఆ నదిలో 7 సార్లు స్నానం చేయండి అని చెప్పేసి చెప్తాడు. అప్పుడు ఆ వ్యక్తికి నయమానికి కోపం వస్తుంది. అయ్యా నేను సాధారణమైన వ్యక్తినే, నేను ఒక పరాక్రమశాలి అయిన వాణ్ణి, అనేకమైన యుద్ధాలు చేసి గెలిచిన వాణ్ణి, అయ్యో నేను ఒక సాధారణమైన మనిషిని కాదు, నేను అంత దూరం నుంచి ప్రయాణం చేసి ఈ దేశానికి వస్తే నన్ను ఇంత అవమానిస్తాడా ఈ వ్యక్తి అని చెప్పేసి ఏం చేసినాడంటే చాలా కోప్పడతాడు. అయ్యో నేను ఈ దేశం మీదకి యుద్ధం చేస్తా, ఈ గుడిసెని లేకుండా చేస్తా అని చెప్పేసి ఏం చేస్తా అంటే ఆయన తిరిగి వెళ్ళిపోతున్నాడంట. అక్కడ చదవండి 10వ వచనం. నీవు యోర్దాను నదికి పోయి 7 మార్లు మునగమని చెప్పాను. అందుకు నయమాను, 11వ వచనం, అందుకు నయమాను కోపము తెచ్చుకొని తిరిగిపోయి ఇట్లా నేను, అతడు నా యొద్దకు వచ్చి నిలిచి తన దేవుడైన యెహోవా నామమును బట్టి తన చేయి రోగిగా ఉన్న స్థలము మీద ఉంచి ఆడించి కుష్ఠరోగమును మాన్పునని నేను అనుకుంటేనే. ఏమనుకున్నాడమ్మా ఆయన? నేను రాగానే, నేను అంత దూరం నుంచి ప్రయాణం చేసి వస్తున్నాను కదా, నిన్ను రాగానే ఆ వ్యక్తి ఏం చేస్తాడు? ఎలీషా ప్రవక్త పరిగెత్తుకుంటూ వస్తాడేమనుకున్నాడు. పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ బయటకు వచ్చి, అయ్యా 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 లోపలికి రండి అయ్యా, లోపలికి రండి అయ్యా, ఒక సోఫా సీట్ వేసి కూర్చోండి అయ్యా, కూర్చోండి అయ్యా, అయ్యా నీళ్ళు తాగుతారా, కాఫీ తాగుతారా, టీ తాగుతారా అని చెప్పేసి అడుగుతాడేమో అనుకున్నాడు. కానీ ఏం చేశాడు? బయటనే ఉండన్నాడంట. ఏ నేనేమనుకున్నావు? నేను యుద్ధాలు చేసేవాడిని, నేను సైన్యాలకి అధిపతిని, నేను ఎలాగైనా సరే నేను ఇతని మీద కోపం తీర్చుకుంటా అని చెప్పేసి కోపడినాడంట. కోపడి వెనక్కి తిరిగినాడంట. వెనక్కి తిరిగి వెళ్ళిపోతున్నాడు. ఈనాడు కూడా అనేక మందికి కోపం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఏమైనా సరే కొద్దిగా ఏదైనా సరే అడిచినట్లయితే ఏం చేస్తారంటే వెంటనే కోపడతారు. ఒక తల్లి ఉందనుకోండి, కుమార్తెను అడిచిందనుకో, వెంటనే ఏం చేస్తుంది తెలుసా? ఇంకా అన్నం తినదు. ఇంకా నువ్వు నన్ను అడిచినావు, నన్ను కొట్టినావు, నువ్వు నన్ను అడిచినావు, నేను అన్నం తినను, ఇంకా నీ మకమే చూడను అని చెప్పేసి అలుగుతారు. అలాగే చాలామంది తన పొరుగు వాళ్ళు ఏమైనా సరే ఏదో ఒక మాట అన్నారనుకోండి, ఏం చేస్తారు? వెంటనే అలుగుతారు. ఇంకా ఎప్పుడు అదే మనసులో ఉంటుంది, అయ్యో వాడు ఆ మాట అన్నాడు, వాడు ఆ మాట అన్నాడు, వాడు ఆ మాట అన్నాడు, ఎలాగైనా సరే నేను ప్రతీకారం తీర్చుకోవాలా, ఏ నాకు సమయం వస్తుందిలేరా, నీకోటే కాదు సార్ టైం వచ్చేది, నాకు టైం వస్తుంది, నా టైం వచ్చినప్పుడు నేను చూపిస్తా అని చెప్పేసి అంటారు. అదే విధంగానే నయమాను కూడా ఏం చేస్తాడంటే తాను తిరిగి వెళ్ళిపోతున్నాడంట. కోపం తెచ్చుకున్నాడంట. కోపం ఏం చేశాడమ్మా? కోపం రాలే, తెచ్చుకున్నాడంట. కోపం ఏం చేశాడు? తెచ్చుకున్నాడు. తెచ్చుకుని ఏం చేస్తాడంటే ఎలాగైనా సరే నయమాను ఎలీషా యొక్క కుటుంబాన్ని నాశనం చేయాలా, ఈ ఇశ్రాయేలు దేశాన్ని కూడా నాశనం చేయాలని చెప్పేసి అనుకుంటున్నాడేమో. కోపం తెచ్చుకుని ఏం చేశాడంటే వెనక్కి తిరిగి వెళ్ళిపోతూ ఉన్నాడంట. వెనక్కి తిరిగి వెళ్ళిపోతున్నాడు. అయ్యా అంత దూరం కష్టపడి ఎందుకు ప్రయాసపడ్డావు? ఈనాడు కూడా చాలామందికి ఏం చేస్తారంటే ఉంటుంటేనే కోపం వస్తుంటుంది. కొంతమంది జోకులు వేస్తుంటారు, అయ్యే జోకులు అని చెప్పేసి అనుకోరు. వెంటనే ఏం చేస్తారంటే సీరియస్ అయిపోతారు, కోపం తెచ్చుకుంటారు. అరే నన్ను అమ్మాట అన్నావు కదా, నీకుంటుందిలే అని చెప్పేసి, నాకు కూడా సమయం వస్తుంది అని చెప్పేసి అంటుంటారు. కానీ అలా ఉండవద్దండి దేవుని బిడ్డలు. కొద్దిగా ఆలోచించాలా.
ఆ నయమాను కూడా ఏం చేశాడంటే, నిన్ను 10 మందిని చంపినాను, 100 మందిని చంపినాను, అనేక సైన్యాలకి అధిపతిగా ఉన్నాను, నన్ను చూసి ఆయన అలానే వెళ్ళిపోమంటాడా? కనీసం ఆయన ముఖమన్న చూడలేదే, ఆయన నా దగ్గరకు వస్తాడు అనుకున్నా, నా మీద చేతులు పెడతాడు అనుకున్నా, నా పుండ్లు ఎక్కడెక్కడ ఉన్నాయో అక్కడ చేతులు పెట్టి యెహోవా నామమున ప్రార్థన చేస్తాడేమో అనుకున్నానే, ఆయన ఎక్కడెక్కడ పుండ్లు ఉన్నాయో అక్కడ నూనె రాస్తాడేమో అనుకున్నానే, కానీ ఆయన వెళ్ళిపోతున్నాడే. ఆడ ఏడో నది ఉందంట, దాంట్లో మునగాలంట. నేను మునగను, నేను ఇంటికి పోతా, వీని మీద ప్రతీకారం తీర్చుకుంటా అని చెప్పేసి ఏం చేసినా వెనక్కి తిరిగి వెళ్ళిపోయాను. వెళ్ళిపోతున్నాడు, బయలుదేరాడు. బయలుదేరి వెళ్తున్నప్పుడు ఏమైపోయిందంటే 14 వచనం, 12 వచనం చదవండి, 13 వచనం. అయితే అతని దాసులలో ఒకడు వచ్చి, నాయనా, ఆ ప్రవక్త ఏదైనా ఒక గొప్ప కార్యము చేయుమని నియమించిన యెడల నీవు చేయకుందువా? చాలు. ఇక్కడ ఏమంటున్నాడంటే తిరిగి వెళ్ళిపోతున్నాడమ్మా రథాల మీద, తనకు తెచ్చిన బంగారం వెండి అన్నీ కూడా తీసుకుని వెళ్ళిపోతున్నాడు. అప్పుడు వాళ్ళలో అతనితో పాటు వచ్చిన వాళ్ళలో ఒక వ్యక్తి అన్నాడంట, పెద్ద ఆయన, నాయనా నయమాను, ఎందుకయ్యా నీకు అంత కోపము? ఎందుకయ్యా నీకు అంత కోపము? ఒక్కసారి ఆలోచించు, ఆగు. ఆయన ఏమన్నా నేను గొప్ప కార్యాలు చేయమని చెప్పినాడా? నీ కుష్ఠరోగం పోవాలంటే నువ్వు 100 కేజీల గుండెత్తమని చెప్పినాడా? నీ కుష్ఠరోగం పోవాలంటే నువ్వు 100 లీటర్ల నీళ్ళు తాగమని చెప్పినాడా? నీ కుష్ఠరోగం పోవాలంటే నువ్వేమన్నా చెట్లు నరకుని రమ్మని చెప్పినాడా? అవి చెప్తే నువ్వు చేస్తావు కదా. కానీ ఏం చెప్పాడు ఆయన? యోర్దాను నదిలోనికి పోయి స్నానం చెయ్యి అన్నాడు. దానికి ఎందుకయ్యా నీకు అంత కోపము నయమాను? అయ్యా, అది అక్కడ రాయబడింది, నాయనా అని రాయబడింది. నాయనా ఒక్కసారి ఆలోచించు. ఈనాడు కూడా ఎవరైనా సరే కోపడుతున్నారు అనుకోండి, పక్కన ఎవరు ఉండాలంటే కిరోసిన్ వేసే వాళ్ళు ఉండాలా, పెట్రోల్ వేసే వాళ్ళు ఉండాలా. భార్య భర్తలు కొట్లాడుతున్నప్పుడు అత్త రావాలా, అత్త ఏం చేస్తారంటే కొట్టురా నీ భార్యని కొట్టు అనాలా. అప్పుడు ఏం చేస్తారంటే ఇంకా గట్టి కొడతారు, ఇంకా గట్టి గుద్దుతారు కదా. అలా ఉండకూడదండి. ఇక్కడ నయమాన్తో పాటు వచ్చిన పెద్ద ఆయన ఏం చేస్తున్నాడంటే, నాయనా నాయనా కొద్దిసేపు ఆగయ్యా, ఎందుకు నీకు ఆ తొందర, ఎందుకు నీకు ఆ ఆవేశము, ఎందుకు నువ్వు కుర్రాడు అనుకున్నావా, ఇదేమన్నా యుద్ధం అనుకున్నావా, ఇదేమన్నా పరాక్రమం చేసేది అనుకున్నావా, ఇదేమన్నా గుండు మోసేదా, ఇదేమన్నా కారం పొడి చల్లినా నీ మీద ఏమన్నా, చల్లినారా ఏమన్నా, ఎందుకు అంత ఆవేశపడుతున్నావు, కొద్దిసేపు ఆగు.
నువ్వు గొప్ప కార్యాలు చేయమంటే చేస్తావు కదా, ఒక 100 కేజీల బంగారం తీసుకుంటే తీసుకొచ్చి ఇస్తావు కదా, కానీ ఆయన నిన్నేమన్నా కోరుకున్నాడా? ఏమి కోరుకోలేదు. ఏం చెప్పాడు ఆయన? ఎలీషా ప్రవక్త గారు, యోర్దాను నదిలోనికి పోయా, యోర్దాను నదిలోనికి పోయి 7 సార్లు మునుగు, నీవు శుద్ధుడవుతావు అని చెప్పాడు. అని చెప్పినప్పుడు ఏమైపోయిందంటే ఇతని మనసు కరిగిందంట, కదిలిందంట, ఆలోచన చేశాడంట. కొంతమందికి ఇలా ఆలోచన కూడా ఉండదు, ఏదో జరిగిపోయింది జరిగిపోయిందిలే వదిలేసే అని చెప్తా అన్నారు. నేను నిన్న మాట, నేను ఎలాగైనా సరే ప్రతీకారం తీర్చుకుంటా అంటుంటారు. కానీ నయమాన్ మాత్రం ఆలోచన చేసినాడమ్మా. ఆలోచన చేసి కింద చదవండి. అయితే స్నానం చేసి శుద్ధుడు కమ్మను మాట దానికంటే మేలు కదా అని చెప్పాను. అతడు పోయి దైవజనుడు చెప్పినట్టు యోర్దాను నదిలో 7 మార్లు మునుగగా అతని దేహము పసిపిల్ల దేహము వలె ఆయను. హల్లెలూయా. అందరూ చప్పలు కొట్టండి గట్టిగా, చప్పలు కొడితే దేవుని మహిమపడతాం. ఎప్పుడంటమ్మా? అప్పుడు అక్కడ రాయబడింది కదా 15వ వచనంలో, అప్పుడు అతడు ఎవరి మాట విన్నాడు? తన దాసుని మాట విన్నాడు. నాయనా ఒక్కసారి వినయ్యా, ఆయన చెప్పింది మాట విను. అప్పుడు అతడు 15వ వచనం తన పరివారంతో కూడా దైవజనుడు చెప్పినట్టుగా ఏం చేశాడంటే యోర్దాను నదిలోనికి పోయాడంట. యోర్దాను నదికి పోతే అక్కడ అన్ని కూడా నీళ్ళు కొద్దిగా గలీజే ఉన్నాయి. అయ్యో ఇవేంటి నీళ్ళు ఇలా ఉన్నాయని చెప్పేసి అనుకోలే. ఎలాగైనా సరే ఆయన చెప్పాడు కదా, ఒకసారి మునిగిపోదాంలే, ఏ అయితే కానీ లేకపోతే కాకపోతే కాదు, ఎన్నో ఎన్నో చూసాను నేను ఇలాంటివి ఎన్నో తిరిగినా ఏమో చూద్దామని చెప్పేసి ఏం చేశాడంటే నీళ్ళలోనికి దిగాడంట. అక్కడ ఏమన్నాడు? స్నానం చేయని చెప్పాడు. ఇక్కడ ఏం చేశాడంటే నీళ్ళలోనికి దిగి ఏం చేశాడంటే మునుగుతున్నాడంట ఆయన. ఓపిక లేదు, స్నానం చేసే ఓపిక లేదు. ఎలీషా ప్రవక్త ఏం చెప్పినాడు? స్నానం చేయన్నాడు 7 సార్లు. కానీ ఈ వ్యక్తి ఏం చేస్తున్నాడంటే 7 సార్లు మునుగుతున్నాడు. డబ్బా డబ్బా డబ్బా, 1 2 3 4. అయ్యే ఏమన్నా బాగైందే చూసుకున్నాడు. తనకున్న కుష్ఠరోగం అంతలానే ఉంది. ఎలీషా ప్రవక్త ఏం చెప్పినాడు? స్నానం చేయని చెప్పినాడు. కానీ ఈ వ్యక్తి ఏం చేస్తున్నాడు? మునుగుతున్నాడంట. అక్కడ రాయబడిన మాట మునుగుతున్నాడు. 5 6 7 మునిగినాడు, లేచినాడు, చూసుకున్నాడంట. శరీరం అంతా కూడా బాగా అయిపోయిందంట. పసిపిల్లల వల్ల దేహం వల్ల అయిపోయిందంట. అప్పుడు ఆ వ్యక్తి ఏం చేశాడంటే ఆశ్చర్యపడ్డాడంట. అయ్యో ఇంత గొప్ప రక్షణ ఆయన మాటలో ఉన్నదే అని చెప్పేసి ఏం చేస్తాడంటే వెంటనే తనకున్న తీసుకున్నదంతా కూడా తెచ్చినదంతా కూడా తీసుకుని ఏం చేస్తాడంటే ఎలీషా దగ్గరికి వెళ్తున్నాడు. 16వ వచనం, ఎలీషా ఎవని సన్నిధిని 15, 16 వచనం పైన చదువుకుందాం. అప్పుడు నీవు నీ దాసుడనైనా నా యొద్ద బహుమానము తీసుకొనమని అతనితో చెప్పగా చాలు. ఏం చేసినాడమ్మా? బహుమానం తీసుకో అయ్యా. అన్నీ కూడా పట్టుకొని వస్తున్నాడు. ఎలీషా ప్రవక్త దగ్గర విన్నాడు, అయ్యా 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 నువ్వెంత మంచివాను అయ్యా, నేనేమో అనుకున్నానే, నా మకం చూడలే, చేతులు పెట్టలే, ప్రార్థన చేయలే, ఏం చేయలే, కానీ ఆడ పోయి మునగమన్నావు, మునిగినాను. నీ మాటల్లో ఎంత శక్తి ఉంది, నువ్వు చెప్పినట్టు నాకు జరిగింది, నీ దేవుడు ఎంత గొప్పవాడు అని చెప్పేసి ఏం చేశాడంటే, అయ్యా నేను ఫిలిష్తీయుల దేశం నుంచి, అక్కడి నుంచి కదా, సిరియా దేశం నుంచి ఏం చేశాను, బహుమతులు తెచ్చానయ్యా, నువ్వు నాకు సహాయం చేశావు, నా బహుమతులు నువ్వు తీసుకోవాల్సిందే అని చెప్పేసి ఏం చేసినా అంటే 20 మనుగుల వెండిని ఏ నలుగురు మోసుకున్నాడట, నలుగురు మోసుకొని వస్తున్నాడట లోపలికి. ఏ ఆగు, ఇంకా ఏం చేస్తున్నాడమ్మా, 10 బట్టల దుస్తులను తీసుకుని వస్తున్నాడు లోపలికి. ఏ నువ్వు కూడా ఆగురా. ఇంకేం చేస్తారమ్మా, అక్కడ రాయబడిన 1,20,000 రూపాయల బంగారం అంట, 1,20,000 రూపాయల బంగారంను మోసుకుని, ఏ నువ్వు కూడా ఆగురా, ముగ్గురు ఆగండి, నీకేం కావాలా, స్వస్థత కావాలా, స్వస్థత వచ్చింది కదా, నాకు వాటితో పని లేదు, పని ఉన్న వానికి పో అని చెప్పేసి. నాకు ఆ రోజుల్లో ఎలీషా ప్రవక్త దానితో పని లేదు కాబట్టి ఏం చేశారంటే, నువ్వు తెచ్చినటివి బహుమతులు నాకు అవసరం లేదు, నువ్వు తీసుకొని వెళ్ళిపో అన్నాడు. అయ్యా అని చెప్పేసి అక్కడ కింద చూసినట్టయితే బతిమాలుకుంటున్నాడు. 16 వచనం చదవండి ఇప్పుడు. ఎలీషా, ఎవని సన్నిధిని నేను నిలబడి ఉన్నానో ఇశ్రాయేలుల దేవుడు నా యెహోవా జీవము తోడు నేనేమియో తీసుకొనను అని చెప్పెను. నయమానును అతను ఎంతో బతిమాలు కొనినను అతడు ఒప్పకపోయెను. ఎంతో బతిమాలుకున్నట్టు, అయ్యా అయ్యా కొంచెం తీసుకోయ్యా, ఒక్కటని తీసుకోయ్యా, రెండని తీసుకోయ్యా. మనమైతే ఏం చేస్తామమ్మా, కొద్దిగా అన్నం పెట్టారనుకోండి, ఎవరో.